కాబట్టి మనం వాక్యం ఎలా వినాలి అంటే శ్రద్ధగా వినాలి. మందిరంలోకి రాగానే మొట్టమొదట మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? మన సెల్ ఫోన్లు ఆఫ్ అవ్వాలి, మన హృదయం ఆన్ అవ్వాలి. ఎప్పుడైతే సెల్ ఫోన్ ఆఫ్ అయిద్దో అప్పుడు మన హృదయాలు ఆన్ అవుతాయి. మనం సెల్ ఫోన్ ఆఫ్ చేసి హృదయాన్ని ఆన్ చేసుకొని ఈ హృదయంలో ఉన్న నువ్వేవేదో తలంచుకొని దేవుని సన్నిధికి రావచ్చులే, కానీ అవన్నీ విడిచిపెట్టి అవన్నీ కాసేపు పక్కన పెట్టేసి దేవుని వాక్యానికి మిమ్మల్ని మీరు అప్పగించుకుంటే మనల్ని కూడా ప్రభువులో జీవింపజేయడానికి ఉపదేశ క్రమాన్ని ఆ జీవాధిపతి అయిన దేవుడు నిర్మించాడు. ఏంటిది? ఈ క్రమాన్ని ఎందుకు పెట్టాడయ్యా అంటే మనల్ని యేసయ్యలో జీవింపజేయటానికి, మనల్ని యేసయ్యలో జీవింపజేయటానికి ఆ జీవాధిపతి అయిన దేవుడు ఈ క్రమాన్ని ఏర్పాటు చేశాడు. ఏంటి ఆ క్రమం అంటే ఉపదేశ క్రమం. ఏంటిది? ఉపదేశ క్రమం. ఈ ఉపదే ఉపదేశం వెల్లడవుతున్నప్పుడు మనమందరము కూడా ఆ ఉపదేశమును స్వీకరించే వ్యక్తులుగా ఉండాలి. ఇంకా మనకున్న మంచి అవకాశం ఏంటంటే మనం ఆదివారం చెప్పబడిన వాక్యమే యూట్యూబ్లో కూడా ఉంటుంది, వినొచ్చు. ఇక్కడ కాదు ఎక్కడ విన్న ప్రసంగమైనా సరే ఆ వారం అంతా ఆ వాక్యముని వినాలి మనం. అవునా? ఆ విన్నప్పుడు ఏమైందంటే అది హృదయమైన పలక మీద రాయబడింది. పోయిన వారం ఏం చెప్పుకున్నామంటే దేవుని దగ్గర నుంచి మనము బలం పొందుకునే వ్యక్తులుగా ఉండాలి అని చెప్పుకున్నాం కదా. బలం పొందుకోకపోతే ఏమైంది? బలం పొందుకోకపోతే ఏమైంది? అసలు ఎందుకు బలం పొందుకోవాలి అంటే మనం బలహీనులము కాకుండా ఉండాలి అంటే బలం పొందుకోక తప్పదు. బలం పొందుకోకపోతే తప్పకుండా మనం బలహీనులము అవుతాము. వాక్యములో చిన్న మాట రాయబడిందో చదువుకుందాము. రెండవ దినవృత్తాంతముల గ్రంథము పదిహేనవ అధ్యాయము, త్వరగా తీసి చదవండి. రెండవ దినవృత్తాంతముల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం. మనం ఎలా ఉండకూడదని దేవుడు ఇష్టపడుతున్నాడో ఈరోజు మనం తెలుసుకుందామండి. చదువు అక్క, చదువు.
కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును.
చాలు. ప్రభు ఈ వాక్యముల నుంచి మనందరితో మాట్లాడును గాక. ఆమేన్. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, కాగా కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి. ఇక్కడ ఉన్న మాట ఏంటంటే మీరు బలహీనులు కాక ధైర్యము వహించండి అంటున్నాడు. బలహీనులైతే మనకు కలిగే నష్టము అంత ఇంత కాదండి, చాలా ప్రమాదంలో మనం ఉన్నట్లే. అవునా? ఇప్పుడు ఒక పది మంది కొట్లాడుకుంటున్నారు అనుకోండి, ఆ పది మందిలో మొట్టమొదటి పడిపోయే వ్యక్తి ఎవరో తెలుసా?
బలహీన
ఎవరు? బలహీనుడు. ఓ పది మంది పరిగెత్తుతున్నారు అనుకోండి, ఈ పది మందిలో మొట్టమొదటి అలసిపోయే వ్యక్తి ఎవరో తెలుసా? బలహీనుడు. అక్కడ ఒక ఇద్దరు యుద్ధం జరుగుతుంది, ఇద్దరు కొట్లాడుకుంటున్నారు అనుకోండి, ఇద్దరిలో పడిపోయే వ్యక్తి ఎవరో తెలుసా? బలహీనుడు. అంటే మనం పోరాడుతున్న ప్ర ఈ పోరాటంలో ఏ పోరాటమైనా సరే బలం పొందు బలం పొందుకుంటేనే మనం జయం పొందుకోగలుగుతాం. ఏంటిది?
బలం పొందుకుంటేనే
బలం పొందుకుంటేనే మనం జయం పొందుకోగలుగుతాం.
పొందుకుంటారు.
బలం పొందుకోలేకపోతే జయాన్ని పొందుకోవటం కష్టం. బలం పొందుకోవాలి అంటే ఖచ్చితంగా మన ఉపదేశ క్రమానికి మన జీవితాలను అప్పగించుకోవాలి. ఓ మాట అంటాడు ఓ భక్తుడు, ఏమనంటే, శక్తిహీనులకు నీవు బలాభివృద్ధి చేసి సొమ్మసిల్లు ప్రాణమును నీ శక్తితో నింపి, నీ మాట వజ్రాల మూట నా యేసయ్యా, నా బ్రతుకు ద్రాక్షల తోట. ఏమంటున్నాడంటే నా యేసయ్యా, నీ మాటలు వజ్రాల మూటలయ్యా, అవి కనుక నేను చేర్చుకోగలిగితే నా బ్రతుకు ద్రాక్షల తోటలు అయిపోయింది, అంటే నేను ఫలించగలుగుతాను అంటున్నాడు. అర్థమవుతుందా? ఎవరు బలం పొందుకుంటారు అంటే దేవుడి మాటలు శ్రద్ధగా విన్నవాళ్ళు దేవుని యొక్క బలాన్ని పొందుకుంటారు.
పొందుకుంటారు.
బలం పొందుకోకపోతే జాగ్రత్త, జాగ్రత్త, ప్రమాదంలో మీరు ఉన్నట్లే. బలహీనంగా ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, మనం ఏమంటాము? వాడిదేముందలయ్యా బలహీనుడు, రేపు ఎల్లుండో ఆ.